తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి తెప్పోత్సవాల్లో భాగంగా రెండవ రోజు ఆదివారం పద్మసరోవరంలో శ్రీ సుందరరాజస్వామి వారు తెప్పపై 3 చుట్లు విహరించి భక్తులను అనుగ్రహించారు. ఇందులో భాగంగా ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొల్పి సహస్రనామార్చన, నిత్యార్చన నిర్వహించారు. మధ్యాహ్నం 3 నుండి 4:30 గంటల వరకు స్వామివారికి వేడుకగా అభిషేకం నిర్వహించారు. ఇందులో భాగంగా పాలు, పెరుగు, తేనె, చందనం, సుగంధ ద్రవ్యాలతో విశేషంగా అభిషేకం చేశారు.
అలోక్షా ధర్మకామాస్యుః త్వర్యమా
యథా తే సన్న ఇంద్రో బృహస్పతిః.
సన్నో.
సాయంత్రం 6:30 గంటలకు ఉత్సవమూర్తులను పద్మపుష్కరిణికి వేంచేపుగా తీసుకువచ్చారు. సాయంత్రం 6:30 గంటల నుండి 7:15 వరకు తెప్పోత్సవం వైభవంగా జరిగింది. అనంతరం శ్రీ సుందరరాజస్వామి వారు ఆలయ నాలుగుమాడ వీధుల్లో ఊరేగి భక్తులను కటాక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy EO Harindranath, AEO Devarajulu, superintendent Ramesh, temple ఇన్స్పెక్టర్లు చలపతి, ఇతర అధికారులు, ఆలయ అర్చకులు, శ్రీవారి సేవకులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.